హాయ్ ఫ్రెండ్స్, అట్టా ఈరోజు మా ఊరు చెరువులోకి వచ్చినాను. మీకు మా ఊరు చెరువును చూపిద్దామని చెప్పేసి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా ఊర్లో చెరువులో చిన్న వెంట్రకాయలు ఫ్రెండ్స్, ఇవి చిన్న చిన్నవి బాగానే ఉంటాయి. ఇగో మా ఊరు చెరువు ఇది. హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఊరు చెరువు. ఈ చెరువులో చేపలు ఉన్నాయో లేదో తెలియదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి అక్కడ దాకా వాటర్ అనేది తగ్గిపోయి, యాక్చువల్గా మామూలుగా అయితే దో అక్కడ దాకా పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా, ఆడ దాకా నీళ్ళు ఉంటాయి. అదే మా ఊరు టవర్, అది అక్కడ కనిపిస్తుండేది. నీళ్ళన్నీ ఎండకి బాగా తగ్గిపోయినాయి, బాగా ఎండ కాస్తున్నాయి ఈ మధ్యలో. ఏందో మళ్ళీ ఒక 2 రోజుల్లో వాన చెప్పున్నారు. నేను చెప్పాను కదా ఇందాక ఎడల గంటలని, ఇదో ఇవేనాయి, పొదలు పొదలుగా ఉంటాయి. ఇట్లలో పాములు పురుగులు పుట్టలు కూడా ఉంటాయి, జాగ్రత్త. మీ ఊర్లో ఇలాంటివి ఏడన్నా ఉన్నాయో కామెంట్ చేయండి. అక్కడక్కడ చిన్న చిన్న చేపలు కదులుతూ ఉన్నాయి. అటు పోతే చిన్న చిన్న కొంగలు ఉన్నాయి. చిన్న పిల్లలు అయితే ఉన్నాయి చేపలు. లోపల గేలం వేస్తే కానీ తెలియదు. రేపు ఉదయాన గేలం ఎత్తుకొని వచ్చి ఇక్కడ చేపలు పట్టి చూడాలా. అక్కడ దాకా ఉంది చెరువు. ఇదంతా చిన్న చెరువే, పెద్ద చెరువేం కాదు. కానీ గుంత మటుకు మంచిగా లోతుగా ఉంది. చూడండి, కొంగల అడుగులు దండిగా ఉన్నాయి. కొంగలు బదిరినట్టున్నాయి ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మా ఊరు చిన్న చెరువులో ఉన్నాను. ఈ చెరువు చిన్నదే, అంతా గుంతలు తీసి పడేసి ఉంటారు. నా వెనకాల ఉండేదంతా చెరువేను, అదంతా చెరువే, బాగుంటుంది. ఇక్కడికే మా ఊర్లో బర్రెల కాడి నుంచి, గొర్రెల కాడి నుంచి, మేకల కాడి నుంచి అన్నీ ఇక్కడే నీళ్ళ కోసం వచ్చి తాగుతూ ఉంటాయి. ఈ గెడ్లలో పులులు గట్రా ఉండొచ్చు. నా వెనకాల చూడండి గెడ్లు ఎట్టున్నాయో. అవన్నీ వచ్చేసి వాటిని ఎడల గంటలు అంటారు అన్నమాట. వాటిలో ఎక్కువ పులులు సింహాలు దాక్కుంటూ ఉంటాయి. కానీ ఇక్కడ కాదు, ఫారెన్ కంట్రీస్లలో ఉంటాయి అన్నమాట ఎక్కువ ఇలాంటి గడ్డలలో. మరి ఇక్కడ లేవు.
ఇలాంటి మరుగు ప్రదేశాలలో మొసళ్ళు అవి కూడా దాంకొని ఉంటాయి అన్నమాట. మనకు తెలియవు, మనం ఎలా వస్తాయి కదా ఎక్కడికి అనుకుంటాము, కానీ అవి వచ్చి చేరిపోతూ ఉంటాయి మొసళ్ళు. ఇలాంటి వాటి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలా. ఒక్కసారి వీటి సౌండ్ చూడండి ఎలా ఉందో. గాలి బాగా తోలుతుంది కదా, చెరువు కదా, గాలి అయితే బాగా తోలుతుంది. అక్కడ చేపలు చూడండి ఒకసారి, మీకు కెమెరాలో కనిపించట్లా, చిన్ని చిన్ని చేపలు ఉన్నాయన్నమాట. ఇక్కడ రాళ్ళు చూడండి, రాళ్ళు బాగా కోసుకోపోయినాయి, వానకి వరదలకి బాగా కోసుకోపోయినాయి. మీరు ఇక్కడ చూసినట్లయితే బైక్ టైర్లు అచ్చులు ఉన్నాయన్నమాట. ఈ రూట్ని ఎవరో పోయారు, చెరువులో నీళ్లు తగ్గిపోతలేకే ఎవరో పోయి ఉన్నారు. అక్కడక్కడ టైర్ మార్క్స్ చూడండి ఒకసారి, కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్? నా వెనకాల చూడండి ఎంత దూరం ఉందో చెరువు, అదంతా చెరువేనన్నమాట. సో ఇప్పుడు నా బండి దగ్గరికి నేను వచ్చేసినాను. అదే నా సింహాసనం, ఏడ పోవాలన్న దాంట్లోనే పోతూ ఉంటాను, మూడు చక్రాల బండి. ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే అందరికి షేర్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్ ఇదే నా బండి, మూడు చక్రాల బండి, బాగానే పోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో నేను వీడియో ఎండ్ చేస్తున్నాను. అంటే దాకా అయిపోయింది, నేను తీయలేకున్నాను తిరిగి తిరిగి. ప్లీజ్ సబ్స్క్రైబ్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా. అంతే ఫ్రెండ్స్, ఇంకేం లేదు. రేపు ఇంకో చెరువు చూపిస్తాను. రేపు ఇక్కడికి వచ్చి చేపలు పడదాం అనుకుంటాను, గేలం తెచ్చుకొని చూద్దాం ఎన్ని చేపలు పడతాయో. Okay, thank you friends.